Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ చిక్కుడుకాయతో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిది చిక్కుడుకాయ. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తినవలసిన కర్రీ అండి చిక్కుడుకాయ అయితే. ఫ్రెండ్స్, నేనైతే 250 గ్రామ్స్ చిక్కుడుకాయ అయితే తీసుకున్నానండి. కట్ చేసుకొని 2-3 టైం బాగా వాష్ చేసుకోవాలి చిక్కుడుకాయనైతే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయ అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. చిక్కుడుకాయలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్ B1 కూడా ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్ చిక్కుడుకాయ అయితే. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. 2-3 గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజు మెంతి కట్ అయితే తీసుకున్నాను. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మెంతి కూడా వేసుకున్న చిక్కుడుకాయనంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ అన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అనేది ఫ్రై అయిపోయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్పూన్ టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. Table spoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే చిక్కుడుకాయ అంత ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి 6 to 7 minutes. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న మెంతి కూడా ఇందులో యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. మెంతి ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. మెంతి వేసుకొని చిక్కుడుకాయ కర్రీ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి.
మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. మినిట్స్ తర్వాత అయితే ఇప్పుడైతే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలని 1 tablespoon red chilli powder, 1 tablespoon salt add చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ ఫ్రెండ్స్.